నమస్తే, పేరు గుండు శివకుమార్, స్వస్థలం ananthasagar, narayanakhed, సంగారెడ్డి జిల్లా. వివిధ సందర్భానుసారంగా వినూత్నంగా చిత్రాలను వేసి శుభాకాంక్షలు తెలియజేస్తుంటాను. అందులో భాగంగానే పంతొమ్మిది వందల యాభై జనవరి ఇరవై ఆరున మనకి గణతంత్ర రాజ్యాంగం అమలులోకి వచ్చిన సందర్భంగా గణతంత్ర దినోత్సవాన్ని జరుపుకుంటున్నాం. ఆనాటి నుండి ప్రతి సంవత్సరం కూడా జనవరి ఇరవై ఆరున గణతంత్ర దినోత్సవాన్ని నిర్వహించుకుంటున్నాం. అందులో భాగంగానే ఈ సంవత్సరం కూడా అంటే రెండు వేల ఇరవై నాలుగు జనవరి ఇరవై ఆరున డెబ్బై ఐదవ గణతంత్ర దినోత్సవాన్ని నిర్వహించున్న శుభ సందర్భంగా భారతీయులందరికీ కూడా నేను వేసిన రావి ఆకు పైన jathiyageetham janaganamana అధినాయక జయ హే అనే గీతాన్ని రావి ఆకు పైన మామూలుగా మనము రాయడమే కష్టంగా ఉంటుంది. అందులో రావి ఆకు పైన చెక్కడము ఎలా ఉంటుంది అనేది ఒకసారి చూస్తే అర్థమవుతుంది. జాతీయ గీతాన్ని పూర్తిగా ఒకే రావి ఆకు పైన తెలుగులో గీసి భారతీయ సోదరి సోదరుమణులకు, భారతీయ ప్రజలందరికీ కూడా ఇరవై ఆరు జనవరి గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ధన్యవాదములు.